కారు వద్దు బుల్డోజర్ లాగా విధ్వంసం చేసిన బీఆర్ఎస్ పార్టీ వద్దని కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారు వాళ్ళ కారు వద్దు బుల్డోజర్ వద్దు వాళ్ళకు కావాల్సింది చెయ్యి అని తెలిసింది మిస్టర్ రావు గారు మీరు మీ బామార్జి గారు ఎంత ప్రచారం చేసినా మీకు ఒరిగేది ఏమీ లేదు మొన్న హైదరాబాద్లో జరిగిన కంటోన్మెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ఎట్ట గెలిపించారో ఇలా జూబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రజలు సిద్దంగా ఉన్నారు మీరు చేసిన బుల్డోజర్ పాలన మీరు చేసిన విధ్వంసాన్ని ఇంకా తెలంగాణ ప్రజలు కోరుకోరు అంత మీరు భ్రమపడుతున్న పరిస్థితున్నది సానుభూతితో ఓట్లు పడితే అనుకున్నా కూడా గతంలో సాయన్న లాంటి ఒక మంచి నేత కూతురు దగ్గరనే మీరు పెట్టే నాయకుడు బనికిరాడని కాంగ్రెస్ పార్టీని అందుకున్నారు ఇలా గోపినాథ్ గారి దగ్గర కూడా మీరు సెంటిమెంట్ వర్కౌట్ అయ్యని ఒక ప్రయత్నం చేసినా ఇలా కాంగ్రెస్ను జూబ్లీ హిల్స్ లో ప్రజలు కోరుకుంటున్న మాట వాస్తవం కాబట్టి మీరు ఎన్ని సెంటిమెంట్ రెచ్చగొట్టినా లేకపోతే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఏమి ఇచ్చినా మిమ్మల్ని ప్రజలు పట్టించుకోరనే అంశం మీకు తెలిసేంత వరకు మిమ్మల్ని మేము ఏం చేయలేము ఎందుకంటే ఇంకా మీరు భ్రమల్లో ఉన్నారు మీరు ప్రతిపక్ష హోదాల్లో కూడా లేరు ఉనికిలోనే లేని పరిస్థితుల్లో మీరు జూప్లీ ఎన్నిక గెలుస్తామనే ఒక భ్రమంలో ఉండడాన్ని బైక్ బయటికి రావాలని హరీష్ రావు గారి హితం